HayathNagar కోహెడలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఫ్లాట్ ఓనర్స్ పై ఫామ్ హౌస్ యాజమాన్యం దాడికి పాల్పడింది. దీంతో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. కోహెడ సర్వే నంబర్ 951, 952లో ఫ్లాట్స్ లో చదును చేస్తూ ఉండగా ఘటన చోటు చేసుకుంది. కోర్టు ఆదేశాలతో ఫ్లాట్స్ క్లీన్ చేస్తూ ఉండగా ఫామ్ హౌస్ నిర్వాహకులు అడ్డుకున్నారు. గతంలో హైడ్రా అధికారి రంగనాథ్ అక్రమ నిర్మాణం కూల్చివేశారు. అయినా భూమి చుట్టూ ఫెన్సింగ్ వేసి గోర్లు బర్లు పెంచుతున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. రంగారెడ్డి కోర్టు తీర్పు ఆదేశాలతో తమ ఫ్లాట్స్ లో జేసీబీతో క్లీన్ చేస్తూ ఉండగా జేసీబీ డ్రైవర్ పై కర్రలతో దాడికి పాల్పడ్డారు.
అరే ఎంత అన్యాయం రా మీరు, 86లో కొనుక్కున్నాం మేము.
హయత్ నగర్ కోహెడలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఫ్లాట్ ఓనర్స్ పై ఫామ్ హౌస్ యాజమాన్యం దాడికి పాల్పడింది. దీంతో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. కోహెడ సర్వే నంబర్ 951, 952లో ఫ్లాట్స్ లో చదును చేస్తూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది. కోర్టు ఆదేశాలతో ఫ్లాట్స్ క్లీన్ చేస్తూ ఉండగా ఫామ్ హౌస్ నిర్వాహకులు అడ్డుకున్నారు. గతంలో హైడ్రా అధికారి రంగనాథ్ అక్రమ నిర్మాణం కూల్చివేశారు. అయినా భూమి చుట్టూ ఫెన్సింగ్ వేసి గోర్లు బర్లు పెంచుతున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. ఇక రంగారెడ్డి కోర్టు తీర్పు ఆదేశాలతో తమ ఫ్లాట్స్ లో జేసీబీతో క్లీన్ చేస్తూ ఉండగా జేసీబీ డ్రైవర్ పై కర్రలతో దాడికి పాల్పడ్డాడు. ఇక ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్.
హయత్ నగర్ కోహెడలో పరిస్థితి ఉద్రిక్తంగా చోటు చేసుకుంది. ఫ్లాట్ ఓనర్స్ లపై గొడ్డలితో కొంతమంది పలువురు దాడికి కూడా పాల్పడ్డారు. ముఖ్యంగా చూస్తే కోహెడ సర్వే నంబర్ 951, 952లో ఫ్లాట్స్ ఓనర్ కి ఫామ్ హౌస్ సంబంధించిన యాజమాన్యానికి వాగ్వాదం కూడా చోటు చేసుకుంది. కోర్టు ఆర్డర్ తో దీనికి సంబంధించి ఫ్లాట్ ఓనర్స్ కి క్లీన్ చేస్తుండగా ఒక్కసారిగా ఈ యొక్క ఫామ్ హౌస్ సంబంధించిన వారు కూడా పూర్తిగా దాడికి కూడా పాల్పడ్డారు. జేసీబీ డ్రైవర్ పైన కూడా దాడికి పాల్పడడంతో పరిస్థితి ఒక్కసారిగా ఉద్రిక్తంగా చోటు చేసుకుంది. మొత్తానికి చూస్తే ఒక పరిస్థితి మాత్రం చాలా ఉద్రిక్తంగా ఉంది. అయితే పోలీసులు చోటు చేసుకొని పలువురిని కూడా అదుపులోకి తీసుకున్నారు.
Right Pawan, thank you.